Narasimha Shatakam ఇరవయవ పద్యం. పాంచభౌతికము దుర్భరమైన గాయం బిదెప్పుడో విడుచుట యెరుకలేదు. శతవర్షముల దాకా మితము చెప్పిరి కాని నమ్మరాదామాట నెమ్మునమున. బాల్యమందో మంచి ప్రాయమందో లేక ముదిమియందో లేక ముసలియందో యోరనో ఎడవినో యుతక మధ్యముననో ఎప్పుడో ఏవేళ నేక్షణంబో మరణమే నిశ్చయము బుద్ధిమంతుడైన దేహమున్నంతలో మిమ్ము తెలియవలను. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావం: ఓ నరసింహ, మరణమెప్పుడో తెలియని మానవుడను. నా పూర్వపుణ్యమున నిన్ను స్మరణ చేయు జ్ఞానము నాకిచ్చితివి. నీ స్మరణ మానకుండను శక్తిని నాకిమ్ము తండ్రి. హరే కృష్ణ.
విన్నారు కదా అద్భుతమైనటువంటి నరసింహ శతకం పద్యాలు. జ్ఞానశక్తిని మరియు జ్ఞానాన్ని తెలుసుకుంటే ఈ భావాలన్నీ కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకున్నట్లయితే జీవిత సత్యాన్ని తెలుసుకుంటారు. ఈ జీవితంలో ఎలా నడవాలో అనేది తెలుస్తుంది. జై నరసింహ. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్నటి గంట సింబల్ని కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి. Vaikuntham G D M YouTube channel. Hare Krishna.